Suman, Unemployed Disabled Association of Telangana. ఈసారి స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి. భారత రాజ్యాంగం రిజర్వేషన్స్ అనేవి అణగారిన వర్గాలకు ఇస్తుంటాయి. అందులో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఉన్నారు. అందులో రాజకీయ రిజర్వేషన్ కూడా భారత రాజ్యాంగం కల్పించిన ఉద్దేశం ఎందుకంటే, వాళ్ళు అణగారిన వర్గాలు, వాళ్ళకు ప్రాతినిధ్యం ఉండాలని చెప్పేసి. అన్ని వర్గాల కంటే ఇంకా అణగారిన వర్గం దివ్యాంగ వర్గం కాబట్టి ఆ వర్గానికి తప్పకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ రాజస్థాన్ మరియు ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ఏ విధంగా అయితే రాజకీయ రిజర్వేషన్ కల్పించాయో, అలాగే తెలంగాణలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో తప్పకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 30 లక్షల జనాభా ఉన్నటువంటి దివ్యాంగ వర్గానికి కూడా రిజర్వేషన్ కల్పించాలి. అలా కల్పించడం వల్ల మా యొక్క హక్కులు, మా యొక్క పథకాల గురించి మా యొక్క ప్రాధాన్యం కూడా జరుగుతుంది, మా గురించి కూడా చర్చ జరుగుతుంది. ప్రస్తుతం అన్ని వర్గాల్లో బీసీలో కానీ, ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ, మహిళల్లో కానీ మేము ఉంటాము. కానీ మాకు సంబంధించిన చర్చ జరగదు. కాబట్టి మాకు ప్రాతినిధ్యం ఇస్తే మా గురించి కూడా ఈ చట్టసభల్లో ఈ ప్రభుత్వానికి మా సమస్యలు తెలుస్తాయి. అందువల్ల మాకు గనక రిజర్వేషన్ ఇస్తే గనక అన్ని వర్గాలకు ఇచ్చినట్టే. ఎందుకంటే అన్ని వర్గాల కంటే అణగారిన వర్గం ఈ యొక్క దివ్యాంగ వర్గం కాబట్టి తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు తొందరగా పరిశీలించి ఇప్పటి వరకు చాలా సంక్షేమ కార్యక్రమాలు దివ్యాంగులకు సంబంధించి ఆయన ప్రకటించారు. అలానే మొట్టమొదటి ఉద్యోగం మన దివ్యాంగులకు సంబంధించి రజనీ గారికి ఇచ్చారు. కాబట్టి దివ్యాంగులకు సంబంధించి ఆయన సానుకూలంగా ఉంటారని మేము ఆశిస్తున్నాము. అలానే తొందరగా ఈ స్థానిక సంస్థల్లో కూడా రిజర్వేషన్ కల్పించాలని మేము కోరుకుంటున్నాం.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.